హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వార్లరా, ఎలా ఉన్నారు? మీ అందరి కొరకై నిత్యం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకై మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు కనుకనే దేవుని యొక్క సేవలో ఈ రీతిగా కొనసాగటానికి దేవుడు మమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా విశ్వవాణి పరిచర్య కొరకై మీరు ఇస్తున్నటువంటి స్పందన, మీరు ఇస్తున్నటువంటి సహకారం అది మమ్మల్ని ఎంతో ప్రోత్సాహాన్ని, బలాన్ని దయచేస్తూ ఉంది. కనుక దేవునికి నేను మహిమ చెల్లిస్తూ ఉన్నాను. నిత్యం పరిచర్య కొరకై ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించిన కొలది మీ యొక్క వంతుగా ప్రభు పరిచర్యలో మీ పాలి భాగాన్ని తెలియచేయండి. దేవుడు నిత్యం తన కొరకై మనం చేసేటప్పుడు ఆయన మన కొరకై అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి మన కుటుంబాల్ని, సంఘాల్ని, వ్యక్తిగత జీవితాల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క శ్రేష్టమైన దినాన హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుండి ఒక లేఖన భాగం మనం చదువుకొని అందులో దాగి ఉన్న ఆధ్యాత్మిక సత్యాన్ని నెమరు వేసుకుందాం. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలులను వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మాటలు మరొక మారు ధ్యానము చేసే ధన్యత, యోగ్యత, అర్హత, బాధ్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నా ప్రియమైన ప్రభువా, ఇదిగో నీ మాటలు వినాలని మేము ఆశపడి ఎదురు చూస్తూ ఉన్నాం. మాకు మీరు నీ మాటల చేత దీవెనల వర్షాన్ని కుమ్మరించండి. కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ వాక్యం మీ హస్తాలకు అప్పగిస్తూ యేసు నామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయాన్ని మనం చదువుతూ ఉంటే ఇందులో పదహారు మంది పేర్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ పదహారు మంది పేర్లలో రెండు పేర్లు మాత్రము స్త్రీలను గూర్చి వ్రాయబడింది. మిగతా వారంతా భక్తిపరులైనటువంటి దేవుని బిడ్డలు, విశ్వాస వీరులుగా వారి యొక్క పేర్లు నమోదు చేయబడినటువంటి పేర్లలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ యొక్క చదివిన లేఖన భాగంలో ప్రత్యేకంగా ఆరుగురు పేర్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ అందులో నలుగురు పేర్లు నేను చదువుతూ ఉండేటప్పుడు, వారిని నేను ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన మాట ఏంటంటే, పగిలిన పాత్రలు అనే అంశం మీద మాట్లాడాలి అనే ఆలోచన కలిగింది. కనుక అందులో నుండి ఈ యొక్క మాటలను మీకు తెలియజేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. న్యాయాధిపతులు, ప్రవక్తలు ప్రభు కొరకై జీవించినటువంటి వారి విషయాల్ని మనం చూస్తున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని మనం చదివినప్పుడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా వారు జీవించినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. కనుకనే ఈ యొక్క హెబ్రీ గ్రంథకర్త ఆయన ఒక మంచి ప్రసంగికుడు. ఈ నలుగురు వ్యక్తుల గురించి వివరించటానికి ఆయన ఏమని ప్రారంభిస్తున్నాడో ఈ లేఖన భాగాన్ని మనం గమనించినప్పుడు, ఇకను ఏమి చెప్పుదును అని ప్రారంభించి ఆ లేఖన భాగంలోని చివరి మాటల్లో ఏమంటున్నాడంటే, వీరిని గూర్చి వివరించుటకు సమయము చాలదు, కొన్ని మాటలు మాత్రమే వారి గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను అని హెబ్రీ గ్రంథకర్త ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా ఈ నలుగురు విషయాల్ని చాలా చక్కగా వివరించడానికి ఆయన ముందుకు వచ్చాడు. వీరు విశ్వాస వీరుల జాబితాలో వారి పేర్లు రాయబడినప్పటికీ వీరు కూడా మనలాంటి స్వభావము కలిగిన వారే, మనలాంటి పిరికివారు, రాజీ పడేటటువంటి తత్వము కలిగినటువంటి వారు, మనలాంటి ఆవేశపరులైనటువంటి వారు, మనలాగనే చిక్కుల్లో ఇరుక్కుపోయి కాళ్ళ బేరముకొచ్చి మమ్మల్ని క్షమించండి అని బ్రతిమలాడిన స్వభావము కలిగినటువంటి వారు. గనుకనే వీరి గురించి నేను మాట్లాడుతూ పగిలిన పాత్రలు అనే అంశంతో మాట్లాడాలి అని దేవుడు నన్ను ప్రేరేపించాడు. గనక ఆ విషయాన్ని నీ మీ గమనంలోనికి నేను తీసుకొని వస్తూ ఉన్నాను. గిద్యోను ఈయన గురించి వివరించుటకు నా సమయము చాలదు అని ఇక్కడ మాట్లాడిన సందర్భాన్ని మనం చూడాలి. మూడు వేల సంవత్సరాలు వెనక్కి మనం వెళ్ళినట్లయితే యెహోవా దూత ఆయనకు కనబడి, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, ఇదిగో నీ ప్రజల కొరకు, మా ప్రజల కొరకు, మన ప్రజల కొరకు ఏదో గొప్ప కార్యము చేయాలి అని ఆయనకు పిలిచాడు. ఎందుకు గిద్యోనును దేవుడు ఏర్పాటు చేసుకుని పిలిచాడు అని మనము ఆలోచన చేసినప్పుడు, మిద్యానీయులకు ఉండేటటువంటి ఒక పాడు బుద్ధి, వారు ఎప్పుడు కూడా వ్యవసాయము చేయకుండా, పంటలు పండించకుండా, ఇశ్రాయేలీయులు పంటలు పండించినప్పుడు ఆ పంట చేతికి అందుతుంది అనేటటువంటి ఆలోచన వారు కలిగి సంతోషంగా ఎదురు చూస్తే సమయంలో ఈ మిద్యానీయులు వచ్చి పంటకు నిప్పంటించేసి కాల్చివేసి వారి దగ్గర ఉండేటటువంటి పాడి పంటలను సమస్తమును దోచుకొని పారిపోయేటటువంటి వారు. అలాంటి సందర్భంలో ఇశ్రాయేలీయులు ఎప్పుడు కూడా ఈ పంటకాలం వచ్చిన వెంటనే భయపడుతూ జీవితాన్ని కొనసాగించేటటువంటి వారు. అలాంటి సందర్భంలో ఇక్కడ ప్రజలను రక్షించడానికి, కాపాడటానికి సామర్థ్యము కలిగిన బలాఢ్యులైన వారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు వెతికేటప్పటికీ ఇక్కడ గిద్యోను కనబడ్డాడు. పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని గిద్యోనును పిలవటానికి వెళ్ళాడు. గిద్యోను ఆయన పిరికివాడై, భయస్థుడై, మిద్యానీయులకు భయపడి గానుగ చాటున దాగని గోధుమలను దుల్లగొట్టేటటువంటి పనిలో ఉన్నాడు. ప్రభు సేవకు పిలిచేటప్పుడు, తన కార్యము కొరకై తన ప్రజలను రక్షించుట కొరకై పిలిచినప్పుడు వెనకంజ వేయటానికి రకరకాలైన సాకులు చెప్పడం మొదలుపెట్టాడు. నేను కనిష్ఠుడని, బలహీనుడని, నా గోత్రములో ఎన్నిక లేనివాడినని ఆయన చెప్పుకుంటూ మొదలుపెట్టాడు. తర్వాత దేవుడు తనను బలపరిచి దేవుని ప్రజల రక్షణ కొరకై తనను ఎన్నిక చేసినప్పుడు అద్భుతాలు చూస్తే గాని నేను పరిచర్యకు రానని ఇంకొక సాక్ష్యాలు చెప్పాడు. ఇవన్నిటినీ జయించిన తర్వాత దేవాది దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఆయన పిరికివాడుగా కనబడుతూ ఉన్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పరిచర్య అన్న చాలామంది ముందుకు రావటానికి ఇష్టపడకుండా భయపడి పిరికివారిగా వెనకన ఉండి గానుగ చాటున దాగున్నట్టే ముందు వరుసలో నిలబడకుండా వెనుకకు వెళ్ళిపోయిన వారు చాలామంది నేటి దినాల్లో కనబడుతున్నారు. వీరంతా కూడా గిద్యోను వలె జీవితాన్ని గడిపినటువంటి వారు. అయితే దేవుడు బలపరుస్తూ పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని ఆయనను పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ మీరు చూడండి, మిద్యానీయులు లెక్కకు మించిన వారై మిడతల్లా కనబడుతున్నారు, ఇసుక రేణువుల్లా కనబడుతున్నారు. కానీ దేవుడు ఆశీర్వదించి ఈ పిరికివాడైన గిద్యోనును బలపరచుటను బట్టి మూడు వందల మందితో వారిని జయించగలిగిన సామర్థ్యము కలిగిన బలాఢ్యుడిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనకున్న సమస్యలు అతి వీర భయంకరంగా మనకు కనబడినా, మనము పిరికివారముగా భయపడిపోతున్నా, దేవుడు అలాంటి వాటిలో మనకు విజయం ఇవ్వాలి అంటే ఆయన సన్నిధానములో మనము ప్రభు పక్షంగా నిలబడినప్పుడు ఆయనే కార్యములను సఫలము చేసి ప్రతి వాటిలో ఆయన జయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కనుక మొదటి పగిలిపోయిన పాత్ర గిద్యోన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు నిలబెట్టి ఆ పగిలిపోయిన పాత్రను బలమైన పాత్రగా దేవుడు తన పరిచర్యలో వాడుకున్నాడు. రెండవ వ్యక్తి గురించి మనం బైబిల్ గ్రంథంలో బారాకు గురించి మనం చదువుతూ ఉండేటప్పుడు చాలా స్పష్టంగా బారాకు ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడేటటువంటి స్వభావము కలిగినవాడు. బారాకు అనే మాట మీరు విన్న ప్రతి చోట దెబోరా అనే మాటను మీరు వింటారు. అయితే బారాకు దెబోరా యొక్క భర్త కాడు. ఇది స్పష్టంగా మనం చూడాలి. ఆమె లపిదోతు యొక్క భార్య. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఇశ్రాయేలీలో న్యాయాధిపతురాలుగా ఉన్న ఏకైక మహిళ నారీమణి. ఆమె చాలా ధైర్య సాహసాలు కలిగినటువంటి ఆ యొక్క మహిళ. ఆమె బారాకును పిలిచింది. కనానీయుల చేతిలో గత ఇరవై సంవత్సరాల నుండి మన ప్రజలు నలిగిపోతున్నారు, వారిని విజయపదములో నడిపించాలంటే నీలాంటి వ్యక్తి కావాలి అని దెబోరా బారాకుతో మాట్లాడుతూ ఉండేటప్పుడు ఈ యొక్క బారాకు వెనకంజ వేస్తూ ఒక మాట అంటాడు. న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని గాని మనం చదివితే, నీవు నాతో కూడా వచ్చినట్లయితే నేను వెళతాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఒంటరిగా వెళ్ళేటటువంటి ధైర్యము లేనటువంటి వ్యక్తిగా ఎవరో ఒకరు సహాయం చేస్తే గాని ముందుకు సాగలేనంతటి స్వభావము కలిగిన వాడుగా బారాకు గురించి మనం చూస్తూ ఉన్నాం. కనుకనే మనం చాలా పర్యాయాలు వింటూ ఉంటాం, ఒక పురుషుని విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అని. అందుకేనేమో ఆ సామెత వచ్చింది. ఇక్కడ బారాకు ముందుకు వెళ్ళాలి అంటే దెబోరా వెనక నుంచి ప్రోత్సహించి ముందుకు వెళ్ళు అని ఆమె చెబుతూ ఉంది. నేను అనుకుంటాను, కనుకనేనేమో పురుషులు ఉద్యోగాల లేకుంటే ఏదైనా సంపాదన కొరకు వెళ్ళి భార్యలకు మందిరానికి పంపించి, లేకుంటే స్త్రీలకు మందిరానికి పంపించి వారు చేసిన ప్రార్థన ఆ కృప ద్వారా కుటుంబాన్ని గడిపినటువంటి కుటుంబాలు చాలా కనబడుతూ ఉన్నాయి. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ఏది ఏమైనప్పటికీ ఈయన ఇంకొకరి మీద ఆధారపడి జీవించేటటువంటి స్వభావం కలిగిన వారు. కొంతమంది మందిరానికి వెళ్ళాలన్నా, ఏ కార్యములోనైనా ముందుకు వెళ్ళాలన్నా ఫలాను వాళ్ళు వస్తే ఫలాను వారితో పాటు నేను వెళతాను అని మాట్లాడుతూ ఉంటారు. నేను అంటాను, ఇది మనలాంటి స్వభావమే. అవును, ఏ పనికైనా మనం వెళ్ళేటప్పుడు తోడు కోరుకుంటాం, సహాయము కోరుకుంటాం. ఎవరైనా నా పక్కన నిలబడితే నేను చెయ్యగలను అనే ఆలోచన కలిగిన వారు. మోసే కూడా అహరోనుని సపోర్టుగా తీసుకొని కార్యాన్ని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బారాకు కూడా అదే స్వభావం కలిగిన వాడు. మీరు కూడా అదే స్వభావం కలిగిన వారైతే దేవుడు అంటున్నాడు, నీవు నిలబడి కార్యము కొరకు వెళితే దేవుడు మన వెనక నిలబడి మన కార్యాన్ని సఫలము చేస్తాడు. కనానీయులైనటువంటి వారు అతిశయము కలిగినటువంటి వారు. వారికి తొమ్మిది వందల ఇనుప రథాలున్నాయి. అంతేకాకుండా ఏడు దేవతల విగ్రహాలు ఉన్నాయి. కనుక వారు అతిశయించేటటువంటి వారు. వారితో యుద్ధమాడడానికి భయపడుతున్న బారాకును ముందు నడిపించి దెబోరా, యాయేలు ఈ ఇరువురు స్త్రీలు తనను ప్రోత్సహించి యుద్ధరంగంలో ప్రవేశింపజేశారు. సేవలో ప్రతి విశ్వాసి దూసుకుపోయేటటువంటి తనం ఉండాలి. ఫలానా వ్యక్తులతో మాట్లాడాలి అంటే భయపడిపోయి ఆలోచన చేసి ఎవరో సపోర్ట్ ఉంటే మాట్లాడుతాను అనేటటువంటి ఆలోచన కలిగి ఉండకూడదు. కానీ ఇక్కడ ఆయన వెనక ఈ స్త్రీలు నిలబడి తనను ప్రోత్సహించినప్పుడు ఇశ్రాయేలీయులకు విజయము కలిగిన సందర్భాన్ని చూస్తున్నాం. కనుక మనం ఎన్నడూ కూడా డిపెండబుల్గా మనం ఉండకుండా మన స్వతహాగా ఏ కార్యమైనా కానీ దేవుని పనిలో దూసుకుపోయేటటువంటి మనస్తత్వము కలిగి ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత మూడవ వ్యక్తి మనము ఆలోచించినప్పుడు ఆయన ఎవరో కాదు, సంసోను. ప్రతి విశ్వాసికి సంసోను అనే మాట వినగానే ఆయన యొక్క గొప్పతనం, బలము, ఆయన నాజీరు చేయబడిన వ్యక్తి, ప్రభు చేత ఎన్నిక చేయబడిన న్యాయాధిపతిగా ఆయన గూర్చినటువంటి మాటల్ని మనం వింటూ ఉన్నాం. ఆయన బల రహస్యములను ఇంకొకరికి చెప్పి పతనమైపోయిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన గ్రంథంలో ఆయనంతటి బలశూరుడు, ఆయనంతటి మహాబలుడు ఇంకా ఎవరు కూడా పరిశుద్ధ గ్రంథములో మనము చూడలేం. అయితే బలహీనుల జాబితాలో ఆయన చేర్చబడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఈయన యొక్క గుణంలో మనం గమనించినప్పుడు అదుపు తప్పినటువంటి స్వభావము కలిగిన వాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది తక్కువ స్థితి నుండి ఎక్కువ స్థితిలోకి వెళ్ళిన వారిని మనం చూస్తున్నాం. సంసోను మాత్రము ఎక్కువ స్థితిలో నుండి తక్కువ స్థితిలోకి దిగజారిపోయినటువంటి వారి జాబితాలో తన పేరు రాయబడింది. అందుకే పగిలిపోయిన పాత్ర అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. శరీర బలహీనత కలిగిన వాడు, కోపావేశము కలిగిన ప్రార్థనాపరుడు, స్త్రీ మోహములో పడి ఓడిపోయినటువంటి వాడు, శరీర ఆశలలో పడిపోయిన ఆత్మీయుడు. ఈయనొక్క స్వభావంలో ఇవన్నీ మనకు కనబడుతూ ఉన్నాయి. కానీ విశ్వాస వీరుల జాబితాలో సంసోను పేరు కూడా లిఖించబడింది. కారణం ఏంటి అంటే ఆయన బలహీనతల్లో కూడా దేవుని యొక్క కృప తన మీద ఉండుటను బట్టి ఆయన విజయము సాధించిన వాడుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. శరీరము మనస్సులో పుట్టినటువంటి కోరికలను అదుపు చేయలేనటువంటి స్వభావము కలిగినటువంటి న్యాయాధిపతి అయిన కామము, కోపము ఈ రెండింటిని అదుపులో పెట్టగలిగిన ఏ వ్యక్తి అయినా కానీ గొప్ప కార్యాల్ని తన జీవితంలో చేయగలుగుతారు. కనుక ఈ రెండింటిని అదుపులో ఉంచలేనటువంటి ఆలోచన, ఆవేశపూరితమైన కార్యము చేసిన వాడు సంసోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుడు తనను ఆశీర్వదించాడు. పగిలిపోయిన పాత్రగా ఒక ఎన్నిక చేయబడిన ఒక వ్యక్తి తన జీవితాన్ని నాశనము చేసుకున్న దేవుడు తనని నిలబెట్టి చివరి నిమిషములో ఒక విజయుడిగా, అజేయుడిగా నిలబడిన శక్తి సామర్థ్యాలు దేవుడు తనకు అనుగ్రహించాడు. శరీర సంబంధమైన క్రియలన్నీ మనము అదుపు పెట్టుకుంటే దేవుడు దానికి మదుపు పెట్టి మనల్ని ఆశీర్వదిస్తాడు. చివరిగా నాలుగవ వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎవరో కాదు, గిలాదువాడైన యెఫ్తా, పరాక్రమము కలిగినటువంటి వాడు, వేశ్య కుమారుడు, తండ్రి స్వాస్థ్యము లభించనటువంటి వాడు, కుటుంబానికి దూరంగా పెరిగినటువంటి వాడు, అల్లరి జనముతో స్నేహము చేసినవాడు. ఈయన గురించి మనం పరిచయం చేయాలంటే అంత మంచి పరిచయ వాక్కులు తన గురించి ఏమీ లేదు. కొన్ని పర్యాయాలు సమాజంలో మన గురించి చెప్పడానికి, పరిచయం చేయడానికి మంచి మాటలు ఉండవు. ఎందుకంటే మనం లోకములో ఏ ఘనకార్యము, గొప్ప కార్యము ఎవరికి ఏమి చేసి ఉండం.
మన మట్టుకు మనం బ్రతుకుతాం, ఒక సామాన్యమైన పౌరులుగా బ్రతికేటటువంటి వారముగానే ఉంటాం. కానీ ఇందులో ఒక విషయాన్ని మనం గమనించినప్పుడు, అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుడు ఏర్పాటు చేసుకున్న పరాక్రమం కలిగిన బలాఢ్యుల్లో ఈయన ఒకడుగా నిలబడ్డాడు. అయితే దేవునితో ఈయన చేసుకున్న ఒడంబడిక ఏంటి అంటే, ఈ యుద్ధంలో నేను గెలిచినప్పుడు తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు నాకు మొదట ఎవరైతే తారసపడతారో అది దేవునికి నేను దహనబలిగా ఇస్తాను అని ఆవేశపూరితంగా వాగ్దానం చేసినటువంటి ఆవేశపరుడు. ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ఆవేశపూరితమైన కార్యాలు మనం చేయకూడదు. దేవుని బిడలుగా, ప్రార్థనా పరులుగా, ఆధ్యాత్మికమైన బిడలుగా ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచన పూరితంగా, ప్రార్థన పూరితంగా నిర్ణయాలు మనము తీసుకోవాలి. అప్పుడే దేవుని యొక్క కార్యాల్ని మనము చూడగలుగుతాం. ఎప్పుడైతే ఆయన యుద్ధంలో గెలిచి ఇంటికి వస్తున్నాడో, వస్తున్న సందర్భంలో తన కుమార్తె తనకు కనబడింది. కనబడిన వెంటనే బట్టలు చించుకొని ఆవేశంతో నేను వాగ్దానం చేశానని ఏడ్చినటువంటి సందర్భం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. అందుకే పగిలిపోయిన పాత్ర అని ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నాం. నలుగురితో కలిసి మాట్లాడకుండా ప్రభు సన్నిధానంలో మొరపెట్టి దేవుడిచ్చిన ఆశీర్వాదం కొరకు కనిపెట్టకుండా ఆవేశంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి వారు చాలామంది లేకపోలేదు. అందుకే కొంతమంది ఏమంటారంటే, సంతోష సమయాల్లో వాగ్దానాలు చేయకూడదు, కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. ఈ మాటల్ని ఆలోచించినప్పుడు వాస్తవానికి యెఫ్తా యొక్క జీవితంలో ఇదే జరిగింది. సంతోషంలో వాగ్దానం చేసేసాడు, ఆవేశంతో నిర్ణయాన్ని తీసుకున్నాడు. తన బ్యాక్గ్రౌండ్ బాగులేదు, తన డిసిషన్ ఎంత మాత్రమును బాగులేదు, తను చేసిన ప్రామిస్ కూడా అంతగా బాగులేదు. కానీ దేవుడు తనను ఏర్పాటు చేసుకుని తన ప్రజల రక్షణ కొరకై తనను ఒక మంచి పాత్రగా ఆయన నియమించుకున్నాడు. కనుక ప్రియమైన వర్లారా, గిద్యోను మిద్యానీయులను జయించాడు, బారాకు కనానీయులను ఓడించాడు, సంసోను ఫిలిష్తీయులను ఆయన ఓడించాడు, యెఫ్తా అమ్మోనీయుల మీద ఆయన గెలిచాడు. ఈ పగిలిపోయిన పాత్రలు దేవుడి యొక్క విశ్వాస వీరుల జాబితాలో దేవుడు పెట్టాడు గనుకనే వీరు బలహీనులని వారికి కలిగినటువంటి గుణలక్షణాలు ప్రభు దగ్గర వారు చెప్పినప్పటికీ దేవుడు వారిని విడిచిపెట్టకుండా బలమైన పాత్రలుగా ఆయన వారిని సరిదిద్ది ఒక పాత్రగా ఏర్పాటు చేసి వాడుకోవటానికి ఇష్టపడ్డారు. గిద్యోను అధైర్యపరుడు, బారాకు ఆధారపడేటటువంటి వ్యక్తి, సంసోను అదుపు లేనివాడు, యెఫ్తా ఆవేశపరుడు. ఈ యొక్క మాటల్ని మనము వింటున్నప్పుడు అలాంటి గుణలక్షణాలు మనలో ఉంటే ఇవన్నిటినీ ప్రక్కన పెట్టి దేవుని యొక్క పనిలో ముందుకు సాగుట కొరకై దైవ గుణాలను మనం కలిగి ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృప మనకు దయచేసి మన పగిలిపోయిన పాత్ర లాంటి మన బ్రతుకుల్ని దేవుడు సరిచేసి సమన్వయపరిచి ఆశీర్వదించి ఒక ఘనమైన పాత్రలుగా దేవుడు మనల్ని వాడుకొనుగాక. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. శ్రేష్టమైన దినం మాతో మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. న్యాయాధిపతులను మా ముందు ఉంచి పగిలిపోయిన పాత్రలు అయినా మీరు దాన్ని జోడించి కదిలించి కలిపి ఒక బలమైన అర్హమైన పాత్రలుగా సిద్ధపరిచి ఇశ్రాయేలీలకు వారి ద్వారా విజయాన్నిచ్చి విశ్వాస వీరుల జాబితాలో వారిని చేర్చినందుకు వందనాలు. నాయన, మా జీవితాలు మేము బలహీనులమని ఒప్పుకుంటున్నాం, సరిచేయండి. నీ బలమైన పాత్రలుగా మమ్మల్ని వాడుకొని మహిమ పొందమని యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.